రాజన్న సిరిసిల్ల జిల్లా వెములవాడ పట్టణంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటుకు ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రత్యేక చొరవతో రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన బ్లడ్ బ్యాంక్ వెములవాడలో ఆవరణలో ఏర్పాటు చేశారు బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు కొరకు వెములవాడ పట్టణంలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో వెయ్యి గజాల స్థలం కేటాయించారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సమక్షంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశాల మేరకు రెడ్ క్రాస్ సొసైటీ ప్రతినిధులకు స్థల కేటాయింపు పత్రాలు అందజేసిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వసంతరావు త్వరలోనే రెడ్ క్రాస్ సొసైటీ గౌరవ అధ్యక్షులు రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా భూమి పూజ నిర్వహించనున్నారు ఈ బ్యాంక్ ఏర్పాటుతో వెములవాడ ప్రాంతంతో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు అత్యవసర సమయంలో రక్తం కావాల్సిన వారికి తప్పనున్నాయి కష్టాలు బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బ్యాంక్ ఏర్పాటుకు కృషి చేసిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు వెములవాడ ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటుతో ఈ ప్రాంత ప్రజలకు రాజన్న భక్తులకు అత్యవసర సమయాల్లో రక్తం సులువుగా దొరుకుతుందని ఆది శ్రీనివాస్ అన్నారు రాజన్న భక్తులతో పాటు ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో వెములవాడలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయిస్తున్నామన్నారు ప్రస్తుతానికి భవన నిర్మాణం కొరకు ఆసుపత్రి ఆవరణలో వేయిగ గజాల స్థలాన్ని కేటాయించామని భవన నిర్మాణం పూర్తయిన తర్వాత ఇంకా అవసరమైన స్థలం కేటాయించేందుకు ప్రభుత్వం సిద్దంగా ఉందన్నారు ఈ బ్యాంకు ఏర్పాటుతో రక్త పరీక్షలు ప్లాజ్మా ప్లేట్లెట్స్ తగ్గటం పెరగటం తలసేమియాతో బాధపడుతున్న బాధితులకు రక్త సమస్యలకు సంబంధించిన పరిష్కారం దొరుకుతుందని స్థానికంగా బ్లడ్ బ్యాంకులు అందుబాటులో లేక ఎన్ని రోజులు కరీంనగర్ హైదరాబాద్ వంటి దూర ప్రాంతాలకు వెళ్లిన ఈ ప్రాంత ప్రజల రక్త కష్టాలు దీంతో తీరనున్నాయి జిల్లాకు సంబంధించిన రెడ్ క్రాస్ సొసైటీ బ్లడ్ బ్యాంకును ను ఏ ఏర్పాటు చేసినందుకు కృషి చేసిన సొసైటీ గౌరవాధ్యక్షులు రాష్ట్ర గవర్నర్ కు సొసైటీ అధ్యక్ష కార్యదర్శులకు ఈ ప్రాంత ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు త్వరలోనే భవన నిర్మాణం చేపట్టి త్వరగా సేవల్ని అందుబాటులోకి తీసుకురావాలని రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులను కోరారు कस्तो छ मेडम छ नै ڪريو ڪا سڀاڻي ڏاڍا ڏاڍا سائي پيولو مانو ننڊ ننڊ سادي ٿي ٿي ته ڪنهن کي ڏسڻو آهي ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా రాజ సిరిసిల్ల జిల్లాకు సంబంధించి అన్ని జిల్లాల్లో కూడా బ్లడ్ బ్యాంకు సంబంధించినటువంటి భవనాలను ఈ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఏర్పాటు చేసి ప్రాణాపాయం ఉన్నటువంటి వారికి బ్లడ్ లాస్ అయ్యేటువంటి వారికి అందించేటువంటి కార్యక్రమం సేవాభావంతో ప్రావంతు ఈ రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించినటువంటి అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి మన మధ్యలో ఉన్నారు వాళ్ళంతా కూడా ఈ ప్రాంతంలో రాజన్న నాలే భక్తుల సంఖ్య ఎక్కువ ఉండడం కానీ ఇది సెంటర్గా ఉన్నటువంటి దానిలో నిర్మాణం చేయడం ముందుకు పౌర నిర్మాణంతో పాటు మరి బ్లడ్ బ్యాంక్ ని ఏర్పాటు అందరికీ అందుబాటులో వివిధ బ్రూట్లు సంబంధించిన రక్తాన్ని అందుబాటులో ఉంచాల్సిన నిర్ణయం తీసుకున్నప్పుడు మరి మమ్మల్ని సంప్రదించినప్పుడు గౌరవ కలెక్టర్ గారు చెప్పగానే ఇక్కడ ఆసుపత్రికి అవన్నటువంటి ఒక వెయ్యి గజాల స్థలాన్ని ఈరోజు వారికి పత్రాలను అధికారికంగా అందజేయడం జరిగింది తద్వారా ఇక్కడ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఒక భవన నిర్మాణం జరిగి బ్లడ్ బ్యాంక్ అందుబాటులోకి వచ్చి బ్లడ్ కు సంబంధించిన ప్రొడక్ట్ ఈరోజు మనకు తెల్ల కణాలు రక్త కణాలు పడిపోతున్నాయి డెంగ్యూ జ్వరం వస్తుంది ప్లాజ్మా అంటే రక్తాన్ని విడదీసి కూడా పేషెంట్ కు ఎక్కించవలసిన సందర్భం వచ్చినప్పుడు కానీ తెలేసిమియా సంబంధించిన వ్యాధి ఉన్నప్పుడు ఇబ్బంది పడుతూ సుదూర ప్రాంతమైనటువంటి టర్మార్కు పోయేటువంటి పరిస్థితిని తప్పించే విధంగా అంటే ఇక్కడే అత్యవసరం ఉన్నటువంటి వాళ్ళకు అవసరం ఉన్న వాళ్లకు మనం వేములవాడిని ఈ ప్రాంతంలో జోన్గా ఉండడానికి చక్కటి వేదికగా మారుతుంచేటువంటి ఆలోచనతోటి ఈ రెడ్ క్రాస్ సొసైటీ వారికి ఇక్కడ వేములవాడ ఆసుపత్రి అవార్లు వేయి గజాలు ఇవన్నీ జరిగింది సార్ భవిష్యత్తులో ఒక భవన నిర్మాణం చేసినట్టు సరిపోదు ఇంకా కవలనుకోవడం కూడా తప్పనిసరిగా మరి వారికి కదనంగా స్థలాన్ని ఇవ్వడానికి కోసం కూడా ప్రభుత్వం సిద్దంగా ఉంటుందని వాటి సందర్భం చెబుతూ మరి రెడ్ క్రాస్ సొసైటీకి గౌరవ గవర్నర్ గారే ఈ తెలంగాణ సమిషన్ గవర్నర్ గారే మరి గౌరవ అధ్యక్షులుగా ఉండడం వారి ద్వారా ఈ అమలు చేయడం జరుగుతుంది కాబట్టి మరి వీలైన తొందరగా భవన్ నిర్మాణానికి భూ పూజ నిధులు ఉన్నాయంటున్నారు వెంటనే ఈ భవన నిర్మాణం భూ పూజ చేసుకొని వీలైతే తొందరలో ఈ ప్రాంత ప్రజలకు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్ ను అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా వారికి కోరుతున్నారు వారికి స్థలానికి సంబంధించినటువంటి పత్రాలను మరి ఈ అందివ్వడం జరుగుతుంది కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటుంది ఇతర కార్యక్రమంలో ఉండడం వల్ల గౌరవ ఆజ్ గారు మరి ఈ కార్యక్రమంలో పాల్గొని అదేవిధంగా డిఎం గారు డాక్టర్ కార్యక్రమం ఈ పత్రాలను వారికి అందజేయడం జరుగుతూ ఉంది సేవా భవన్ ముందుకు వస్తున్న మీకు మా తరఫున మా భారత పక్షాన శుభాకాంక్షలు